భూపాలపల్లి జిల్లా గణపురంలో తెలంగాణ మంత్రులు Ponguleti Srinivasa Reddy, సీతక్క, శ్రీధర్ బాబులు పర్యటించారు. మైలారం గుట్టపైన ఇండస్ట్రియల్ పార్కుకి మంత్రులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి గత బీఆర్ఎస్ ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డారు. ఆ బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ధరణి వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయన్నారు మంత్రి పొంగులేటి. అసలు ధరణి వల్లే బీఆర్ఎస్ కొంప మునిగింది అని అన్నారు. ఇచ్చిన హామీ తప్పకుండా అమలు చేస్తాం. గత పదేళ్లలో ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లు కట్టించారు. మేము ఐదేళ్లలోనే నాలుగు పాయింట్ ఐదు సున్నా లక్షల ఇళ్లు కట్టిస్తామని అంటున్నారు. రైతుని రాజుని చేయడమే మా లక్ష్యం అంటున్నారు మంత్రి పొంగులేటి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందన్నారు మంత్రి Ponguleti Srinivasa Reddy. ధరణి కారణంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. అదే ధరణి వల్లే బీఆర్ఎస్ కొంప మునిగిందని ఎద్దేవా చేశారు మంత్రి.
ఆర్థికంగా ఈరోజు ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన మాట నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుబట్టి రెండు విడతలుగా ఇప్పటికే లక్షన్నర వరకు మాఫీ చేశాం. ఈ నెలలో రెండు లక్షల వరకు సుమారు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల పైచిలుకు రైతన్నల ఖాతాలో జమ చేయబోతుంది మీ ప్రభుత్వం. ప్రతి నియోజకవర్గానికి ఏదైతే ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు ప్రభుత్వం శాంక్షన్ చేసిందో, ఈ నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళు మొదటి విడతగా ఈ రాబోయే నెల రోజుల లోపే ఈ రాష్ట్రంలో ప్రతి ఊరికి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. ధరణి విషయంలో ఆనాటి ప్రభుత్వం ధరణిలో ఎలా మోసం చేసిందో, ధరణి వల్ల ఇక్కడున్న ఎంతమంది కుటుంబాలు రోడ్డు పాలయ్యాయో నాకు తెలుసు. ధరణి వల్లనే వాళ్ళ కొంప మునిగింది అని ఇప్పటికీ గ్రహించలే.